పుష్కర స్నానం చేసే ముందు చెప్పవలసిన శ్లోకం చెప్పకుండా స్నానం చేస్తే ఏమవుతుంది, ఆ పుణ్యఫలం ఎవరికి వెళ్తుందో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. నదిలో దిగేటప్పుడు పుష్కర స్నానానికి ముందుగా నేను పైన చూపించిన ఆ శ్లోకాన్ని చదువుతూ మగవాళ్ళైతే గట్టు మీద ఉన్న మట్టిని తీసుకొని, ఆడవాళ్ళైతే పసుపు కుంకుమను తీసుకొని నదిలో మూడు సార్లు వేసి అప్పుడు పుష్కర స్నానం చేయాలి అనేది శాస్త్రవచనం. అలా చేయకపోతే పుష్కర స్నానం ఫలితం దక్కదంట. దీని వెనుక ఉన్న పురాణ గాథను ఇప్పుడు తెలుసుకుందాం. పిప్పలాది మహర్షి యజ్ఞం చేయగా ఆ యజ్ఞకుండంలో నుంచి కృత్య అనే రాక్షసి ఉద్భవించింది. ఆ వెంటనే ఆకలి అంటూ అక్కడ ఉన్న దేవతలని మునులని తినబోగా వెంటనే ఆ పరమశివుడు కల్పించుకొని నిన్ను తలుచుకోకుండా పుష్కర స్నానం చేసేవారి పుణ్యఫలంతో నీ ఆకలి తీర్చుకో అని ఆజ్ఞాపించాడంట. అందుకే పుణ్యనది స్నానాలు ఆచరించేటప్పుడు తప్పనిసరిగా ఈ శ్లోకం చెప్పుకున్న తర్వాతనే స్నానం చేయాలి. లేదంటే ఆ పుణ్యం కృత్య అనే రాక్షసికి వెళ్ళిపోతుంది.